కూడా ఆదాము అవ్వలు ఏదైతే కోల్పోయారో, చనిపోయారో, ఇప్పుడు అది మరలా తిరిగి జన్మించాం. ఇప్పుడు జన్మించిన మనము ఈ ఫలాలు మనం ఫలించాలి. ఎందుకంటే మన తండ్రి మనం ఫలించాలి అని కోరుకుంటున్నాడు. ఆయన ఎంత ఫలించాలి? విస్తారముగా ఫలించాలి. మనమందరం విస్తారముగా ఫలించాలని పరమ తండ్రి కోరుకుంటున్నాడు ఆయన. కొంచెం కాదు, 50% కాదు, 90%, అంతకన్నా 99 కూడా కాదు, 100% విస్తారముగా ఫలించాలి. మీరు ఫలించాలని మీకెంత ఆశ ఉందో, నేను ఫలించాలి నాకెంత ఆశ ఉందో, నేను ఫలించాలన్న ఆశ నా యేసయ్యకి నాకన్నా 1000 రెట్లు ఉంది. మీరు ఫలించాలనే ఆశ మీకన్నా మీ గురించి ప్రభుకి 1000 రెట్లు ఎక్కువ ఉంది. కాబట్టి ప్రభువా నన్ను దీవించు ప్రభువా అని మనం ప్రార్థన చేయనవసరం లేదు. కానీ ప్రభుతో సహవాసం చేస్తూ వెళ్ళిపోతే ఆటోమేటిక్గా దీవెన మనం పొందుకుంటాం.